అధికారంలో ఉన్నప్పుడేమో వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపించారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ చెప్పిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోంది అనేటువంటిది ఇప్పుడు మీరందరూ చేసినటువంటి ఆరోపణ. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అమలయ్యేది ఎప్పుడు ఈ రెండు అయితే?
సార్ మా మా టైం తీసుకుందాం. రెండు అసలు ఇటువంటి హింసను ప్రాచ ప్రారంభించింది కూడా ఇప్పుడు మీకు చెప్పాను రాజకీయాల్లో రెండు వేల పన్ పద్నాలుగు నుంచి స్టార్ట్ అయింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు హింస అతను పరిపాలించినప్పుడు కూడా ఇంత గతంలో ఇలా లేదు. రెండు వేల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన చేశాడు, అలా లేదు. కానీ పద్నాలుగు నుంచి హింస ప్రేరేపించడం ప్రారంభించాడు ఆయనే, ఆరంభకుడు ఆయనే. రెండు వేల పంతొమ్మిదిలో మేమేం చేసామంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా హింస అన్నది మాకు లేదు. మీరే మీరు చూస్తారు. ఫస్ట్ స్కీమ్స్నే తీసుకుందాం. ఒక కోటి అరవై ఐదు లక్షల గృహాలు ఉంటే సుమారు పన్నెండు కోట్ల అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు నేరుగా ప్రతి పథకాన్ని కూడా ఇంటికి చేర్చే విధానంలో రాజకీయం చూడాల, కులం చూడను, మతం చూడను, జాతి చూడను, పార్టీ చూడను, జెండా చూడను అని చెప్పి అన్న మాట ప్రకారం ఆఖరి రోజు వరకు ఐదేళ్లలో ప్రభుత్వ పథకాలు అందజేశాడు జగనన్న. అందజేసినప్పుడు ఎక్కడైనా ఈ ఈ క్షణమైనా చెప్పండి నాకు, పలానా ఇంట్లో మీరు లంచం తీసుకొని ప్రభుత్వ పథకాన్ని అందజేశారు, మీ వాలంటీర్ లంచం తీసుకున్నాడు, మీ సెక్రటేరియట్ స్టాఫ్ తీసుకున్నారు, లేదా అడిగారు అని రాష్ట్రంలో ఒక్కటి ప్రూవ్ చేయమనండి. అన్ని దగ్గరలో కూడా నిజాయితీగా నీతిగా లంచాలు లేకుండా జగనన్న ప్రభుత్వ పథకాలు అందిస్తే మాకే అటువంటి దృష్టి ఉంటే, మాకే అటువంటి అభిప్రాయం ఉంటే హింసకే ప్రేరేపించాలనుకుంటే ఆ పథకాలు అలా ఎందుకు ఇస్తాం? రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు సైకిల్ గుర్తుకేసిన వాళ్ళకి మాత్రమే ప్రభుత్వ పథకాలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లబ్ధిదారుడైతే చాలు వచ్చింది. ఆయన ఏ పార్టీకి ఓటైనా జగన్ నన్ను తిట్టిన వాడికి కూడా ఇచ్చాడని, నన్ను తిట్టినా పర్వాలేదు ప్రభుత్వ పథకాన్ని తీసుకెళ్ళివ్వండి, ఆయన పేదవాడైతే చాలు నేను తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి జగన్ అన్న ఆర్డర్స్ పాస్ చేసి మరి ఇచ్చాడు. మీకు అడుగుతున్నా, మాదే కానీ అలాంటి హింసా ధోరణి అయితే మేము ఎందుకండి ఇవ్వాలి? మా టైంలో టీడీపీకి చెందిన ఓటర్కి, సాంప్రదాయ ఓటర్కి మేము ఎందుకు స్కీమ్స్ ఇవ్వాలి? ఇప్పుడు ఆపుతున్నారు కదా, వైసీపీకి చెందిన సాంప్రదాయ ఓటర్కి స్కీమ్స్ ఆపుతున్నారు, పెన్షన్లు చాలా దగ్గర ఆపేస్తున్నారు. ఇంకా స్టార్ట్ అయింది, ఇది ఆరంభం. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోకి ఇది ఆరంభం. ఈ ఆరంభంలోనే తొంగలో తొక్కుతున్నారు, సమస్యలు ప్రారంభించి. అంటే హింస అన్నది పథకాలు ఇచ్చిన దగ్గర నుంచి కూడా ప్రారంభించారు. మేము హింస అన్నది పథకాలు ఇచ్చిన దగ్గర కూడా మేము లేదు, అహింసతోనే బ్రహ్మాండంగా చేస్తూ అన్ని పరిపాలన. జగనన్న ఎప్పుడు హింసను ప్రేరేపించడానికి ఆయన ఇష్టపడరు.